अस्सलाम वालेकुम रहमतुल्लाहि व बरकातहू। मैं मरकज़ी कमेटी अंजुमन तंज़ीमुल मुस्लिमीन की तरफ से दिल की गहराइयों से ईद की मुबारकबाद पेश करता हूँ और साथ ही साथ आपको ये एक मैसेज देना चाह रहा हूँ कि आप बाखूबी जानते हैं, ముస్లింలు ముస్లిం సహోదరులు ఈరోజు ఏదైతే రంజాన్ పండగ జరుపుకుంటున్నారో ముప్పై రోజులు ఉపవాసాలు ఉండి ఈరోజు ఆ ఉపవాసాల తర్వాత ఆ భగవంతుడైనటువంటి అల్లా మాకు ప్రసాదించినటువంటి ఒక గిఫ్ట్ లాగా ఈరోజు మేము పండగను జరుపుకుంటా ఉన్నాము. ఏదైతే ముప్పై రోజులు మేము ఉపవాసాలు ఉన్నామో ఆ ముప్పై రోజులు ఉపవాసాల యొక్క ప్రతిఫలం ఏంటంటే ప్రతి పేదవాని యొక్క ఆకలి విలువలు మాకు తెలవాలని, అంటే ప్రతి ఉన్నవాడికి తెలవాలి, అతను తింటున్న మంచి భోజనమే బీదవాడు తినాలి. ఆ బీదవాడు ఎవరు? ముస్లిమ్స్ కాదు, హిందూ కాదు, ఎవరైనా కానీ మనిషి అన్న ప్రతి మానవుడికి ప్రతి ఒక్కరి యొక్క ప్రతి ప్రతి ఒక్కరి యొక్క ఆకలి విలువలు తెలిసి అందరూ మనుషుల్లో సహాయ గుణము రావాలని ఆ భగవంతుడు అల్లా ఈ దివ్య ఖురాన్ని దించి ఈ నెలలో మొత్తం ముప్పై రోజులు ఉపవాసాలు ఉండి మేము ఈ పండగను జరుపుకుంటా ఉన్నాము. అదేవిధంగా మీ అందరికీ తెలుసు, ఈరోజు ఈ షామియానాలు ఏదైతే ఇక్కడ మేము వేశామో, ఇంత గ్రాండ్గా వేశామో, దానికి మున్సిపల్ కార్పొరేషన్ ఆర్మూర్ తరపున పూర్తి మద్దతు మాకు లభించింది. అదేవిధంగా వినయన్న గారికి కూడా మేము రిక్వెస్ట్ చేయడం జరిగింది, ఇది అన్ని విధాలుగా మంచిగా మాకు కావాలన్నా మీ తరపున అన్ని విధాలుగా మాకు గతంలో కంటే మంచిగా చేయాలని మేము అన్నను కోరడం జరిగింది. అయితే Armoor incharge, Congress party incharge అయినటువంటి వినయ్ అన్న గారు సుముఖంగా మాకు తెలియజేస్తూ అన్ని విధాలుగా మీకు ఏమేం కావాలి, అన్ని విధాలుగా ఏవేవైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయో అడిగి అడిగి తెలుసుకొని మరి మాకు ఇక్కడ సహాయం చేయడం జరిగింది. దానితో పాటు మున్సిపల్ చైర్మన్ అయినటువంటి మా అయ్యప్ప సీనన్న గారు ఈరోజు నిన్న కూడా ఒక చిన్న సమస్య వచ్చింది, రాత్రికి ఇబ్బంది పెట్టాను. రాత్రి కూడా అనుకోకుండా ఫోన్ లేపి మరి సమాధానం చెప్పిన, అన్న ఇట్లా లైట్స్ ప్రాబ్లం ఉన్నాయి, టెంట్ వేస్తున్నారు, వర్షం వస్తుంది, వెంటనే కొద్దిగా సమస్య మాది సాల్వ్ చేయండి అంటే వెంటనే మాకు సమస్యను అయ్యప్ప సీనన్న గారు ఇన్ఛార్జ్ కాంగ్రెస్ ఆర్మూర్ గారు, అలాగే మున్సిపల్ చైర్మన్ అయినటువంటి వారు మాకు సహాయం చేయడం జరిగింది. దానితో పాటు మా ముస్లిం కౌన్సిలర్స్ అందరూ మాకు సహాయం చేయడం జరిగింది. వారితో పాటు ఎవరైతే యువత లీడర్స్ వాళ్ళందరూ ఉన్నారో వారు కూడా ఇక్కడ జరుగుతున్నటువంటి ఈద్గా పనుల్లో ఎలాంటి సమస్యలు ఉన్నాయని తెలుసుకుని మరీ మాకు సహాయం చేయడం జరిగింది. కాబట్టి మర్కజ్ కమిటీ ఆర్మూర్ తరపున వినయన్న గారికి మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. అలాగే అయ్యప్ప సీనన్న గారికి, అలాగే all councillors, Hindu, Muslim, minorities, all municipal corporations వారికి, ఆర్మూర్ పోలీస్ శాఖ వారికి, వారితో పాటు మాకు సహాయ సహకారాలు అందించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున మర్కజ్ కమిటీ ఆర్మూర్ తరపున ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై హింద్, జై భారత్.
ఆర్మూర్ నియోజకవర్గ ముస్లిం సోదరులకు అందరికీ పేరు పేరున రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మోయిన్ గారు చెప్పినట్టు ఇది ముప్పై రోజుల కఠోరమైన దీక్ష తర్వాత, ఆ దీక్ష అనేది ఎందుకంటే పేదవారు ఎవరనేది గుర్తించడానికి, ఆకలి విలువ తెలవడానికి అనేది ఖురాన్లో ఉన్న దాని ప్రకారం జరుగుతుంది కనుక ప్రతి ఒక్కరికి మరొకసారి రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. జై కాంగ్రెస్.
रहमतुल्लाहि वबरकातुहू। आज ईदगाह आरमूर में हम लोग ईद उल फितर की नमाज़ अदा करें। यहाँ पर गर्मी में हम शिद्दत के तीस दिन के रोज़े रहने के बाद अल्लाह ताला से यहाँ पे कबीर मल साहब की इमामत में असरअंगेज़ दुआएं मांगी गई। अल्लाह ताला वो तमाम दुआओं को कबूल फरमाए और कांग्रेस पार्टी की तरफ से आरमूर कॉन्स्टिट्यूंसी के हमारे इंचार्ज विनय अन्ना की तरफ से तमाम NIZAMABAD ज़िले के तमाम मुस्लिम भाइयों को हम तहे दिल से ईद की मुबारकबाद पेश करते हैं। और आने वाले इलेक्शन में अभी मौलाना ने बोले सेकुलर पार्टियों को साथ देने के लिए, मैं तमाम मीडिया के द्वारा आप सबको मैं बोल रहा हूँ कि सेकुलर पार्टी के हक़ में अपने अपने ज़्यादा से ज़्यादा सौ फीसद वोट का इस्तेमाल करें। और मैं मीडिया को भी तहे दिल से शुक्रिया अदा करता हूँ ये कि हमारी आवाज़ तेलंगाना नहीं बल्कि पूरे हिंदुस्तान में आप हमारे आपके ज़रिए हमारी आवाज़ को पहुंचा रहे, लिहाजा कोई ये नहीं करे। मैं संदीप अल्लाह से सॉरी, मैं लेट लेट बोल रहा हूँ आप लोगों को, मीडिया का कोई जिक्र नहीं करे। म्यूनिसिपल कमिश्नर, म्यूनिसिपल चेयरपर्सन और इलेक्ट्रिसिटी डिपार्टमेंट और पुलिस डिपार्टमेंट जितने भी यहाँ पे ट्रैफिक कंट्रोल करें, उन सबका मैं अपनी तरफ से, कांग्रेस पार्टी की तरफ से तहे दिल से शुक्रिया अदा करता हूँ। अल्लाह।
हम भी शुक्रिया अदा कर रहे हैं।
अल्हम्दुलिल्लाह, जो आज ईद उल फितर मनाई गई सारे जोश व खरोश से, यहाँ पर देखने के लिए आप समझ सकते हैं ये जो इंतज़ामात किए गए हैं, हमारे चेयरमैन साहब अय्यप्पा सिंह और हमारे विनय अन्ना की तरफ से इजाज़त मिली, अल्हम्दुलिल्लाह कामयाब रहा। मैं सबका तहे दिल से शुक्रिया अदा करता हूँ, जिसमें रिपोर्टर्स भी हैं, रिपोर्टर्स का भी, और हमारे तमाम काउंसलर्स जिसमें हिंदू मुस्लिम और तमाम आर्मूर के हिंदू मुस्लिम अवाम से तहे दिल से शुक्रिया अदा करता हूँ। और ख़ास तौर से जो हमारे महमूद साहब, हमारे महमूद भी बता रहे थे कि वोट का इस्तेमाल करें, इस पर जोर दिया गया, दुआ के अंदर भी बयान किया गया कि हम सब वोट का इस्तेमाल करें, वोट से पीछे ना रहें, हर मर्द अपने अपने अहलिया को ले जाएँ और डालें, इस बात का तमाम ख्याल रखें और वोट का सब इस्तेमाल करें। वस्सलाम।
అదే రకంగా ఇక్కడ చెప్పడం జరిగింది, ఏమన్ మౌలానా ఇక్కడ కానీ పెరికిట్లో కూడా మేము వెళ్ళి రావడం జరిగింది. మత పెద్దలు చెప్పారు, ప్రతి ఒక్కరు కూడా ఓటుని వినియోగించుకోండి అని చెప్పడం జరిగింది. ఎందుకంటే మనకి ఐదు సంవత్సరాలకు ఒకసారి అవకాశం వస్తుంది. ఓటు ద్వారా మనం ఒక మంచి వ్యక్తిని, మంచి పార్టీని మనం ఎన్నుకుంటాం కనుక పద్దెనిమిది సంవత్సరాలు దాటిన వాళ్ళందరూ కూడా ఓటుని నమోదు చేసుకొని అదేవిధంగా ఓటుని వినియోగించాలని చెప్పి కూడా ప్రతి ఒక్కరిని చెప్పడం జరిగింది. మేము కూడా ప్రతి ఒక్కరికి ఒకటే కోరుతున్నాం, వచ్చే నెల రోజుల్లో మనకి ఎలక్షన్ ఉంది కనుక ప్రతి ఒక్కరూ ఓటుని వినియోగించుకోవాలని చెప్పి కోరుచున్నాం. అదే రకంగా ఇక్కడ జరిగిన ఇవన్నీ షామియానాలు కానీ ఇక్కడ ఏదైతే చేసిర్రో మున్సిపల్ సిబ్బందికి కానీ లేకపోతే ఇక్కడ పోలీస్ డిపార్ట్మెంట్కి, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్కి ప్రతి ఒక్కరికి కూడా కాంగ్రెస్ పార్టీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
పట్టణ ప్రజల ముస్లిం సోదరులకు కూడా రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఈరోజు ఇంత ఘనంగా ముప్పై రోజుల ఉపవాస దీక్ష తర్వాత ఈరోజు అందరూ కూడా ఉల్లాసంగా పిల్లలు పెద్దలు అందరూ కూడా ఒకరికొకరు మనం ఏ విధంగా ఉండాలా, మనం ఏ విధంగా మసలాలా, ఏ విధంగా జకాత్ తీయాలా, ఏ విధంగా మనం అందరికీ దాన ధర్మాలు చేయాలని ఈ నెల మొత్తం కూడా వాళ్ళు అంతా మత పెద్దలతో గ్రహించి ఖురాన్ చదివి చేసి దీని తర్వాత వీళ్ళు ఈరోజు రంజాన్ జరుపుకుంటున్నారు. వీరందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ ఏర్పాట్లు చేసినటువంటి మున్సిపల్ కానివ్వండి, పోలీస్ శాఖకు కానివ్వండి, అందరికి కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాము. అదేవిధంగా గత యాభై సంవత్సరాల నుంచి ముస్లిం ఓటింగ్ పర్సంటేజ్ తక్కువ ఉంది కాబట్టి మనకు ఒక వజ్రాయుధం లాంటి ఓటు హక్కును అందరూ కూడా సద్వినియోగం చేసుకొని పద్దెనిమిది ఏళ్ళు పైబడిన వారందరూ కూడా అందరూ కూడా ఓటు హక్కును వినియోగించి సెక్యులర్ పార్టీలు అయినటువంటి సెక్యులర్ పార్టీకే ఓటేయాలని మరొకసారి మీడియా ద్వారా తెలియజేస్తున్నాను.
ఆర్మూర్ పట్టణ ముస్లిం సోదరులందరికీ రంజాన్ శుభాకాంక్షలు. ఈరోజు ఇక్కడికి ఈద్గా దగ్గరికి మనం అంకాపూర్ పరిధిలో గల ఈద్గా దగ్గరికి రావడం జరిగింది. ఎంతోమంది ముస్లిం సోదరులు మన ప్రార్థనలు చేసి సమాజం మంచిగా ఉండాలా, అందులో ప్రతి భారతీయుడు ఉండాలనే ఒక ప్రేయర్తో ఏదైతే చేసారో అది చాలా ఆనందం. ప్రతి విషయంలో కూడా మనం భారతదేశంలో హిందూ ముస్లిం ఏదైతే బాయ్ బాయ్ అనేది ఉందో అదాన్ని అనుకొని మనం ముందటికి వెళ్తున్నాం. కాబట్టి దీంట్లో భాగంగా ప్రతి ముస్లిం సోదరులకు నా యొక్క రంజాన్ శుభాకాంక్షలు. అట్లనే మా అన్న వినయ్ రెడ్డి అన్న ఆధ్వర్యంలో మున్సిపల్ తరపు నుంచి మనం ఇక్కడ షేమియానా అంటే మనకు ఆర్మూర్లో ఉన్నటువంటి నాలుగు ఈద్గాల దగ్గర మున్సిపల్ తరపు నుంచి ఈ టెంట్లు వేయడం జరిగింది. దాంట్లో భాగంగా ఏది ఇబ్బంది రాకుండా ఎలక్ట్రిసిటీ కానీ, పోలీస్ వ్యవస్థ కానీ, వాటర్ సెక్షన్ కానీ అన్నీ కూడా మున్సిపల్ సిబ్బంది దగ్గరుండి చూసుకున్నారు. మున్సిపల్ సిబ్బందికి మా కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జై కాంగ్రెస్, జై హింద్.
जहाँ पर हम लोग सब जमा हुए हैं। आज इनाम का दिन है, आज खाने का दिन है, आज खुशियाँ बांटने का दिन है। आज हम सब लोग दो रकात नमाज़ पढ़कर सब लोग दुआ करें इस बात की कि आज हमारे हिंदुस्तान में हिंदू, मुस्लिम, सिख, ईसाई आपस में प्यार और मोहब्बत के साथ भाई भाई बनकर रहने के साथ इसकी प्रेयर की गई है, दुआ की गई है, क्योंकि अल्लाह ने आज खाने का और मोहब्बत का जो है फैलाने का मैसेज दिया है। हम इस बात का मैसेज फैला रहे हैं कि आज हम सब ये ईद में सिर्फ मुस्लिम शामिल नहीं है, बल्कि ये ईद उल फितर में हमारे हिंदू भाई भी हैं, हमारे दलित भाई भी हैं, हमारे क्रिश्चियंस भाई भी हैं और हमारे सिख भाई भी हैं। भारत भारत के जो है आन बान शान जो हर मज़हब के लोग इसमें शामिल हैं। हम इस आर्मूर के ईदगाह से इस बात का मैसेज देना चाह रहे हैं कि ये ईद हमारे लिए, हमारे भारत देश के लिए, हमारे आर्मूर के लिए, हमारे तेलंगाना के लिए एक अमन अमन की मिसाल हो, गंगा जमुना तहज़ीब का गहवारा बने और शांति का मैसेज बने और आने वाले इलेक्शन के लिए एक सेकुलर गवर्नमेंट बनने के जो है चांसेस बने। हम दुआ करते हैं कि आने वाले जो है दिनों में फ़िरका पर ताकतें जड़ से उखड़ जाएँ और सेकुलर गवर्नमेंट बनने के लिए हम सब प्रेयर करेंगे। जय हिंद, जय तेलंगाना।